వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు వెజ్జీస్ సూజీ బాత్ చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. రుచి కన్నా కూడా మనకు హెల్త్కి మంచిది, చాలా మంచిది హెల్త్కి. అన్ని వెజిటేబుల్స్ ఉంటాయి కాబట్టి హెల్త్కి చాలా మంచిది. పుష్కలమైన విటమిన్స్, మినరల్స్, ఫైబర్స్ అన్నీ వస్తాయి. వెజ్జీ సూజీ బాత్ తయారు చేయడం కోసము రెండు క్యారెట్లు తీసుకున్నాను. వాటి మూతులు తోకలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అదేవిధంగా ఒక చిన్న ఆలుగడ్డ తీసుకొని దాన్ని కూడా పీల్ తీసేసి పక్కకు పెట్టుకుంటున్నా. ఒక బీట్రూట్ తీసుకొని దాంట్లో ఒక పావు పీస్ కట్ చేసుకోవాలి. దాన్ని కూడా పీల్ తీసుకొని పక్కకు పెట్టుకుంటున్నా. ఆలు బీట్రూట్ని నీట్గా కడుక్కొని ఒక హాఫ్ చిన్న పీస్ ఆనియన్ తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు తీసుకొని సన్నగా సుంచుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు పీల్ తీసి పెట్టుకున్న ఆలుగడ్డను ఎంత వీలైతే అంత సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఎంత సన్నగా కట్ చేస్తే అంత తొందరగా ఉడుకుతుంది, అదొకటే మెయిన్ కారణము. లేకపోతే ఉడకడానికి లేట్ అవుతుంది. చూడండి ఎంత సన్నగా కట్ చేస్తున్నానో, చాలా సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఆలుగడ్డ ముక్కలను ఒక ప్లేట్లో పెట్టుకుంటున్నా. ఇప్పుడు కడిగి పెట్టుకున్న క్యారెట్ను రౌండ్గా సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ముందు రౌండ్గా కట్ చేసుకొని తర్వాత నిలువుగా కట్ చేస్తే సన్న ముక్కలుగా వస్తాయి. చూడండి ఈ విధంగా. కటింగ్ ప్యాడ్ పెట్టుకున్నాం అనుకోండి, దాంట్లో అన్ని జెమ్స్ ఉంటాయి. ఎంత నీట్గా కడిగినా కూడా జెమ్స్ ఉంటాయి కాబట్టి నేను ఎప్పుడు కటింగ్ ప్యాడ్ పెట్టుకోను, ఎప్పుడు ప్లాట్ఫామ్ మీదే కట్ చేస్తాను. ప్లాట్ఫామ్ ఎట్లాగో రోజు తుడుచుకుంటాం కాబట్టి వంట చేసే ముందు కూడా ఒకసారి తుడిచేసుకుంటే నీట్గా ఉంటుంది. కట్ చేసిన క్యారెట్లన్నీ ఒక ప్లేట్లో పెట్టుకుంటున్నా. రెండో క్యారెట్ కూడా అదేవిధంగా సన్నగా కట్ చేసి ప్లేట్లో పెడుతున్నా. ఒక టేబుల్ స్పూన్ పచ్చి బఠానీ, ఒక టేబుల్ స్పూన్ స్వీట్ కార్న్ కూడా తీసుకున్నా. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుందాము. ఇది హోమ్ మేడ్ నెయ్యి, నేను చేసుకున్నదే. గుమ గుమ స్మెల్ వస్తుందండి. ఇది ఒక ఐదారు టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి కడాయిలో. నెయ్యి కాగగానే ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు వేసుకొని వేయించుకోవాలి. శనగపప్పు మినపప్పు వేయగానే కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలను నెయ్యిలో వేసుకొని మంచి దూరగా వేయించుకోవాలి. నేను ఆవాలు వేయడం మర్చిపోయానండి పోపులో. ఉప్మాకు ఆవాలతోనే కదా లుక్ వస్తుంది, టేస్ట్ వస్తుంది. క్యారెట్ ముక్కలన్నీ పక్కకు అనేసి మధ్యలో ఆయిల్లో ఆవాలు ఒక టీ స్పూన్ ఆవాలు వేస్తున్నా. అవి కొంచెం చిటపటలాడగానే క్యారెట్ ముక్కలన్నీ దగ్గరకు అంటాను. ఆవాలు చిటపటలాడుతున్నాయి, క్యారెట్ ముక్కలన్నీ దగ్గరకని మంచిగా వేయిస్తున్నాను. క్యారెట్ వేగింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు వేసి వాటిని కూడా మంచిగా వేయించుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు ముక్కలను కూడా వేసుకొని మంచిగా వేయించుకోవాలి.
అన్నీ ఒకసారి మంచిగా కలుపుకొని వేయించుకోవాలి. ముక్కలు వేయగానే రుచికి సరిపడా, ఉప్మాకు అంతటికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ముక్కలకు ఉప్మాకు సరిపడా సాల్ట్ వేస్తున్నా. ఒకసారి కలుపుతున్నాను. హాఫ్ టీ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నా. అది కూడా మంచిగా కలిపేస్తున్నా. కూరగాయ ముక్కలన్నీ వేగిన తర్వాత పచ్చి బఠానీ, స్వీట్ కార్ను రెండు వేసేస్తున్నా. ఎందుకంటే అవి ఉట్టినే ఉడికిపోతాయి కాబట్టి లాస్ట్కి వేస్తున్నా. అన్నీ ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. అన్నీ ఎంత కలర్ఫుల్గా అనిపిస్తున్నాయి చూడండి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి ఉడకనిస్తాను. కూరగాయ ముక్కలన్నీ మంచిగా ఉడికిపోయినాయి. ఈ సమయంలో నూరి పెట్టుకున్న ఒక టీ స్పూన్ పచ్చిమిరపకాయల పేస్ట్ వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కట్ చేసి అయినా వేసుకోవచ్చు. నా దగ్గర పేస్ట్ ఉంది కాబట్టి పేస్ట్ వేస్తున్నా. పచ్చిమిరపకాయలు కట్ చేస్తే ముందే వేసుకోవాలి పోపులో. ఇప్పుడు పేస్ట్ కాబట్టి లాస్ట్కి వేస్తున్నా. కూరగాయ ముక్కలన్నీ మంచిగా ఉడికిన తర్వాత ఒక్క బౌల్ సూజీ బాంబే రవ్వ వేస్తున్నా. వేసి బాంబే రవ్వ అంతా కూరగాయ ముక్కలకు బాగా పట్టేట్టు మంచిగా కలుపుకోవాలి. సన్న ఫ్లేమ్ మీద ఒక గుప్పెడు వేయించిన పల్లీలు వేస్తున్నా. పచ్చి పల్లీలు అయితే ముందే పోపులో వేసుకోవాలి. కలిపేసుకోవాలి మంచిగా. చూడండి ఎన్ని కూరగాయ ముక్కలు ఎట్లా కనిపిస్తుంది. రవ్వ తక్కువ, కూరగాయ ముక్కలు ఎక్కువ. ఈ విధంగా తింటే ఇంకా హెల్త్ ఎందుకు మంచిగా ఉండదండి. ఇప్పుడు ఇంకో స్టవ్ వెలిగించి సూజీ ఉన్న కడాయిని పక్క స్టవ్ మీద షిఫ్ట్ చేస్తున్నా. ఈ స్టవ్ పైన ఒక గిన్నెలో ఒక కప్పు సూజీకి నాలుగు కప్పుల వాటర్ పోసి వేడి చేస్తున్నా. పక్క స్టవ్ మీద సూజీ సన్న మంట మీద మంచిగా వేగుతుంది. నిదానంగా వేగితే చాలా టేస్ట్ వస్తుందండి. సూజీ మంచిగా వేగాలి. వాటర్ వేడైనాయి. వీటిని సూజీ వెజిటేబుల్స్ ఉన్న కడాయిలో వాటర్ పోసి మొత్తం అంతా మంచిగా కలుపుకోవాలండి. వాటరు, సూజీ, కూరగాయ ముక్కలన్నీ కలిసేట్టుగా మంచిగా కలుపుకోవాలి. ఎక్కడ గడ్డలు లేకుండా కలుపుకోవాలి. గడ్డలు కడితే మటుకు అస్సలు బాగుండదండి. ఒక్క గడ్డ కూడా ఉండకూడదు. స్మూత్గా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయేట్టు ఉండాలి. ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టేస్తాను. ఇప్పుడు మనం పీల్ తీసి పెట్టుకున్న బీట్రూట్ని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చాలా సన్నగా కట్ చేసుకోవాలండి. ఉట్టినే ఉడికిపోయేట్టుగా. బీట్రూట్ ఉట్టిగానే ఉడుకుతుంది. సన్నగా కట్ చేస్తే ఇంకా తొందరగా ఉడుకుతుంది. చాలా సన్నగా చిప్స్ లాగా కట్ చేసుకోవాలి. ఒకసారి మూత తీసి చూద్దాము. మంచిగా ఉడికిపోయిందండి. వాటర్ అన్నీ కూడా ఎగిరిపోయినాయి. ఇప్పుడు ఈ టైంలో మనం కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ముక్కలను సూజీ బాతులో మధ్య మధ్యన అక్కడక్కడ కొంచెం లోపలికని పెట్టేసేయాలి. మూడు నాలుగు ముక్కలు అట్లా పెడితే మంచిగా ఉడికి కలర్ వస్తుందండి. మధ్య మధ్యన కలర్ వచ్చి చూడ్డానికి సూజీ బాత్ చాలా బాగుంటుంది. కళ్ళకు కూడా మంచిగా అనిపిస్తుంది కలర్ చేంజ్ అయ్యేసరికి.
ఈ విధంగా మొత్తం అంతా పెట్టేసి మూత పెట్టేసి ఇంకొక రెండు మూడు నిమిషాలు మంచిగా ఉడకనిచ్చుకోవాలి. సన్న మంట మీద ఉడికితే కింద మంచిగా అడుగంటి చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ టైంలో ఒక రెండు మూడు టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి దానిపైన. మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు సన్న మంట మీద ఉడికించుకోవాలి. మూడు నిమిషాలు అయిపోయిందండి. ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర పైన మంచిగా చల్లుకోవాలి, స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇంకా సూజీ బాత్ కూడా అయిపోయిందండి. స్టవ్ బంద్ చేస్తున్నా. ఈ టైంలో స్టవ్ బంద్ చేసిన తర్వాత ఒక హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసుకోవాలి. కొద్దిగా పులుపు ఎక్కువ ఇష్టపడే వాళ్ళు, పుల్ల పుల్లగా ఉండాలనుకునే వాళ్ళు వన్ లెమన్ స్క్వీజ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. క్వాంటిటీని బట్టి మీ టేస్ట్ని బట్టి స్క్వీజ్ చేసుకోండి. రెండు నిమిషాలు ఉమ్మగిలితే టేస్ట్ మంచిగా ఉంటుంది. ప్లేట్లో పెట్టేసినండి. బ్రేక్ఫాస్ట్ టైం కూడా అయింది మార్నింగ్. చూడండి కలర్ఫుల్గా ఎట్లా కనిపిస్తుంది, ఎల్లో, రెడ్, గ్రీను. చాలా టేస్ట్గా ఉంటుందండి. హెల్త్ కూడా చాలా మంచిది. ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ తిన్న ఫీలింగ్ కూడా కలుగుతుంది.
బాగుంది ఉప్మా.
సేమ్ ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you very much.